M NEWS కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంసెయింట్ పాల్స్ లూధరన్ చర్చ్ పశ్చిమ గొనగూడెం నందు జరిగిన మట్టల ఆదివారం ర్యాలీలో పాల్గొన్న వారు సంఘ కాపరి రేవ్ కృపా విల్సన్, డెలిగేట్ గొల్లపల్లి ప్రవీణ్, త్రిసురర్ ఎజ్రా, పీసీసీ సభ్యులు డేవిడ్, వరదానం, విజయ్ కుమార్, యూత్ బాలా చిట్టి, వెంకటేష్, భాగ్యరాజ్, గణేష్, యేసు తదితరులు పాల్గొన్నారు.
క్రీస్తునందు ప్రియమైన క్రైస్తవ సమాజం అంతటికి ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో ఈ మట్టలాదివార శుభములను వందనాలను సెంటినరీ సెయింట్ పాల్స్ లూథరన్ దేవాలయం వెస్ట్ గానుగూడెం పారిష్ పక్షంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు బెత్పెగే గ్రామం నుండి యెరూషలేము పట్టణానికి వచ్చినటువంటి సందర్భంలో ఆయన గాడిద పిల్లనెక్కి యెరూషలేము జయప్రవేశము చేసినటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి తరుణాన్ని పురస్కరించుకుని అక్కడ ఉన్నటువంటి ప్రజలైనటువంటి వారు ఖర్జూరపు మట్టలతో, ఈత మట్టలతో ఆ యొక్క వస్త్రాలను పరిచి ఆయనను ఆహ్వానించినటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి పండుగను యావత్ క్రైస్తవ ప్రపంచము ఈ దినాన మట్టలాదివార పండుగను జరిగించే జరిగించేందుకునేదిగా ఉంటున్నది కనుక కార్యక్రమంలో ఈ రీతిగా కోరుకొండ పక్షంగా మేము జరిగిస్తున్నటువంటి కార్యం అంతటిని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములను ఆరోపిస్తూ మరి ప్రాముఖ్యంగా క్రైస్తవ ప్రపంచం అంతటికీ కూడా మటలాదివారపు శుభములను సంఘ కాపరిగా, నా పక్షముగా, సెనడ పక్షంగా పెద్దలైనటువంటి వారు డెలిగేట్ గారు, ట్రెజరర్ గారు, పిసిసి వారు సంఘం అంతటి పక్షంగా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆ మా యొక్క చిన్న బిడ్డలు సండే స్కూల్ బిడ్డలందరితో కలిసి ఆ యెరూషలేము జయప్రవేశానికి సూచనగా ఉన్నటువంటి ఆ యొక్క ర్యాలీని మేము ఈ యొక్క కోరుకొండ ప్రాంతంలో జరిగించే వారమై ఉంటున్నాం కనుక అందును బట్టి దేవునికి మహిమను తెలియజేస్తూ అందరికీ కూడా మట్లాది వారి శుభాలను తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.